ధరణికి ఒక మారు దర్శనమిచ్చుట, ధరణికి ఒక మారు దర్శనమిచ్చుట, విమల నరావతారము వలననే, విమల నరావతారము వలననే మానవుల్ వర్తించు మాదిరిని చూపుట, మానవుల్ వర్తించు మాదిరిని చూపుట, విమల నరావతారము వలననే. కడలేని ప్రేమ, కడలేని ప్రేమ, ఎక్కడను లేని ప్రేమ ఇక్కడ కనబడెను కడకు నాకు, ఇక్కడ కనబడెను కడకు నాకు. కడలేని శక్తి ఎక్కడను లేని శక్తి ఇక్కడ కనబడెను కడకు నాకు. క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులరా, ప్రియులరా, దేవనామమున చేరి వచ్చిన మీకెల్లరకును మెండైన దీవెనలు, మెండైన ఆశీర్వాదములు, శరీరమునకు స్వస్థత, మనస్సునకు నెమ్మది, ఆత్మకు దేవుడు పరలోక రాజ్యాన్ని అనుగ్రహించి మేఘమెక్కించును గాక. ఆమేన్. చదవబడినటువంటి వాక్య గ్రంథమును మనము ధ్యానించినటువంటి వారమైతే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఇంతవరకు మనము చదువుకున్నట్లుగా వచ్చుచున్న దేవుడు ఆలస్యము లేకుండా వచ్చుచు ఉన్నారు. ఈ లోకములో ప్రియులారా, పదా ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి నేను వచ్చుచున్నానని చెప్పినప్పుడు, ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారితో నేను వచ్చుచున్నానని చెప్పినప్పుడు, ఎమ్మెల్యే గారు నేను వచ్చుచున్నానని కార్యకర్తలతో లేకపోతే కలెక్టర్ గారితో చెప్పినప్పుడు, బంధువు మరొక బంధువునితో, స్నేహితుడు మరొక స్నేహితుడితో నేను వచ్చుచున్నానని చెప్పినప్పుడు, వచ్చుచున్నటువంటి వారి కొరకు ఎదురు చూచుట సర్వసాధారణమే. రానయున్న వారి కొరకు ఎదురు చూచుట సర్వసాధారణమై ఉంటూ ఉన్నది. అయితే ప్రియులారా, బాగా వినాలి. ఇదిగో రానయున్నటువంటి వారి కొరకు తన పనులన్నిటిని పక్కన పెట్టేసి, తన ప్రయాణాలన్నిటిని పక్కన పెట్టేసి, రానైన వారి కొరకు ఉద్యోగం ఉంటే ఉద్యోగాన్ని ఆపివేసి, వ్యాపారం ఉంటే వ్యాపారాన్ని పక్కన పెట్టేసి, రానయున్న వారి కొరకు మనిషి ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే బాగా వినాలి ప్రియులారా, ఇదిగో గంట అయింది, రెండు గంటలైపోయాయి, మూడు గంటలైపోయాయి, ఆరు గంటలైపోయాయి, సాయంకాలం అవుతుంది. రానయున్నటువంటి వ్యక్తి వస్తాను అని చెప్పినటువంటి వారే ఇంకా రాలేదు. రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎదురు చూస్తున్న వారు అనుకుంటారు, ఏంటయ్యా ఉదయమనగా చెప్పాడే, నేను వస్తున్నానని చెప్పాడే, ఇంకా రావట్లేదే, ఇంకా రాలేదే, ఇంకా రాలేదే, వస్తానని చెబితే నా ప్రయాణాన్ని పక్కన పెట్టాను, వస్తానని చెబితే ఉద్యోగాన్ని ఆపేశాను, వస్తానని చెబితే ఇదిగో నాకు కలిగినదంతా పక్కన పెట్టేసి ఆయన కొరకు ఎదురు చూస్తే వస్తానన్నటువంటి వ్యక్తి రాలేదే అని చెప్పి మనిషి నిరాశపడి, ప్రేమల దేవుని వార్లారా, మరలా తన పనులలో ఆ యొక్క ప్రారంభము చేసే విధానం మనం ఎరుగుదము. అయితే రెండు వేల సంవత్సరముల క్రితము యేసు క్రీస్తు అనే పేరుతో ఈ భూలోకములోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మూడున్నర సంవత్సరములు ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసిన వారై ఉన్నారు. అందుకనే దైవజనుడు అంటాడు కదా, ఏమని అంటాడయ్యా అనంటే, వచ్చేదనని చెప్పి వచ్చిన తర్వాత, వచ్చేదనని చెప్పి వచ్చిన తర్వాత వచ్చి తినన్న ప్రవక్త ఎవరు, వచ్చి తినన్న ప్రవక్త ఎవరు, అలలపై నడచిన, అలలపై నడచిన ఎట్ల కష్టాలపై నడిచిన మునుగని నాదుడెవరు, నీటి ఆపదలెల్లా దాటించి శిష్యులన్, నీటి ఆపదలెల్లా దాటించి శిష్యులన్ దరికి చేర్చిన ఏటి దగుడెవరు. ఆకలిగనున్న ఆకలిగనున్న ఐదు వేల కైలు భక్ష్యముల్ పంచిన భక్తుడెవరు, భక్ష్యముల్ పంచిన భక్తుడెవరు, భక్ష్యముల్ పంచిన భక్తుడెవరు. గమనించి.
మాట ఏమిటంటే, రెండు వేల సంవత్సరముల క్రితము మన మధ్యలోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మూడున్నర సంవత్సరములలో ఎన్నో కార్యాలు చేశారే, ఎన్నో అద్భుతాలు చేశారే, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశారే. ఊహించలేని విధముగా ఎన్నో సూచక్రియలు చేసి మానవుడు చేసిన పాప భారాన్ని, వ్యాధి భారాన్ని, శిక్ష భారాన్ని తన భుజముల పైన వేసుకొని శిలువ మరణమునందునంతగా తలపైన ముళ్ళ కిరీటము, ఇదిగో తన శరీరము పైన ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టించుకొని, ముఖము పైన ఉమ్ములు వేయించుకొని, ఇదిగో ప్రియులరా అపహాసము చేయబడి నలుగ కొట్టబడి, ప్రేమల దేవుని వల్లరా మానవుని కొరకు, నీ కొరకు, నా కొరకు ఆయన శిలువ మ్రానును భుజముల పైన పెట్టుకొని గొల్గొతా కొండకు తీసుకొని వెళ్ళిన విషయము మనం ఎరుగుదుము కదా. అయితే ఆ కొండపైకి వెళ్ళిన తర్వాత రెండు చేతులలో రెండు మేకులు, రెండు కాళ్ళలో మేకు, ప్రక్కలో బలపు పోటు, శరీరము నిండా రక్తమే రక్తమే రక్తమే, కాలువలుగా రక్తం బెల్ల కారిపోతున్న విషయం మనం ఎరుగుదుము. కించింతైనను కూడా ఆయన శరీరములో ఒక బొట్టు రక్తము కూడా ఆయన పెట్టుకోకుండా మానవుని కొరకే, నీ కొరకే, నా కొరకే, మనందరి కొరకే ఆయన సిలువలో మరణించి పాతి పెట్టబడి మూడవ దినమున సూర్యుని వలె సూటిగా లేచారే, సూర్యుని వలె సూటిగా లేచారే. నలభై దినములు మనుషుల మధ్య నివసించి మరియు నలభై దినములు మనుషుల మధ్య సంచరించి ఆయన సెలవిస్తూ నలభై దినమున వెళుతూ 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 మనకందరికి చక్కదైన మాట చెప్పారు. నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను మరలా, చెప్పండి గట్టిగా, మరలా వస్తా వస్తాను అని చెప్పాడు. వస్తా.